11 శనివారాల వెంకన్న గోవింద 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 గోవింద. అందరూ కూడా చక్కగా స్వామివారిని పల్లకీలో మోసుకొస్తున్నామని భావించి మెల్లిగా ఒక్కొక్కళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం. గోవింద గోవింద గోవింద. లోపలికి వచ్చిన తర్వాత గరుత్మంతుల వారిని నమస్కారం చేసుకోండి. మొదటిగా గరుడారూఢుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోపాల గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోవింద గోపాల గోవింద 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 గోవింద. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వాహనం గరుత్మంతుని వాహనం. అటువంటి గరుత్మంతు వాహనం మీద స్వామివారు మనందరికీ దర్శనమిస్తున్నారు. విశేష అలంకారంలో దర్శనమిస్తున్నారు ఈ ముక్కోటి ఏకాదశిన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీ వెంకటరమణ గోవింద, శ్రీభూ సమేత అత్తిలి బాలాజీ వెంకటేశ గోవింద, 11 శనివారాల వెంకట గోవింద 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 గోవింద. ఈ సంవత్సరం అత్తిలి బాలాజీ వెంకటేశ్వర స్వామి వారు తన యొక్క ముక్కోటి దివ్య దర్శనాన్ని కొబ్బరివనంలో బాలాజీ వెంకటేశ్వర స్వామి వారిగా మనందరికీ తన యొక్క దివ్య దర్శనాన్ని ఇస్తున్నారు. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద గోవింద.